అందరికీ నమస్కారం. వీడియోని చూడగానే fertilizer ని ప్రిపేర్ చేయడం మొదలు పెట్టండి, ఎందుకంటే ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయిందండి. చాలాసార్లు నేను చెప్తూ ఉన్నాను, అయినా కూడా మీరు వినట్లేదు. అయినా కానీ మళ్ళీ ఒకసారి కొంచెం ఓపిక చేసుకొని fertilizer ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. పూల మొక్కల కోసము ఈ fertilizer ని ఒక్కసారి ఇచ్చి చూడండి, పువ్వులు ఎంత బాగా పూస్తాయో మీ కళ్ళతో మీరే నమ్మలేరండి. ఈ స్పెషల్ జామ్ని మీరు ఎన్ని రోజుల వరకైనా సరే స్టోర్ చేసుకోవచ్చు, అస్సలు అంటే అస్సలు పాడవ్వదు. సీజన్తో సంబంధం లేకుండా నెలకి ఒక్కసారి ఈ fertilizer ఇవ్వండి, పువ్వులు ఎంత బాగా పూస్తాయో మీరే చూసి నాకు కామెంట్ చేసి మరీ చెప్తారు. అదేంటంటే ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్, అరటి పండ్లు, బెల్లం ఈ రెండు కలిపేసి నేను ఒక లిక్విడ్ fertilizer ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. రెండంటే రెండు వస్తువులు ఉంటే చాలండి, చాలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసి మొక్కలకి ఇవ్వచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను మాగిన అరటి పళ్ళు తీసుకున్నాను, మెత్తపడినవి మాత్రమే. అంటే ఒక్కొక్కసారి కుళ్ళిపోయి నీరు గారిపోయి పురుగులు వస్తాయి కదా, అలాంటివి మాత్రం అసలు తీసుకోకండి. మనం వీటిని స్టోర్ చేసుకోబోతున్నాం కాబట్టి కొంచెం మెత్తబడిపోయి ఇలా మచ్చలుండి కొంచెం నల్లగా ఉంటాయి కదా, అలాంటివి మాత్రమే తీసుకోండి. నేను వీటిని ట్వంటీ రూపీస్ ఇచ్చి మరీ పండ్లు అమ్ముతారు కదా వాళ్ళ దగ్గర తెచ్చాను. ఆంటీని అడిగాను, ఆంటీ నాకు ఇలా కావాలి మొక్కలకి అంటే తను ట్వంటీ రూపీస్ తీసుకొని ఇలా ఇచ్చింది. వాటిని నేను ఇలా బెల్లంతో కలిపి ఒక fertilizer అనేది ప్రిపేర్ చేసుకోబోతున్నాను అనమాట. నేను ఇక్కడ బెల్లం ఎంత తీసుకున్నానంటే four hundred and fifty grams వరకు తీసుకున్నాను, అంటే అర కేజీ కంటే కొంచెం తక్కువగా తీసుకున్నాను. ఇది నేను తురిమి పెట్టుకున్నాను, ఎందుకంటే తురిమినప్పుడు అది తొందరగా కలిసిపోతుంది, మనకి ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ అవుతుందని తురుముకున్నాను. కావాలంటే మీరు చిన్న పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఈ రెండింటిని కలిపి మనం ఇప్పుడు ఒక special and best and powerful fertilizer ని ప్రిపేర్ చేసుకోబోతున్నాం అనమాట. ఈ fertilizer మీరు అన్ని మొక్కలకి ఇవ్వచ్చండి, ఈ మొక్క ఆ మొక్క అని కాకుండా మీరు పెంచుకునే ప్రతి ఒక్క మొక్కకి ఈ fertilizer అనేది ఇవ్వండి. ఇక్కడ అరటి పండ్ల గురించి నేను ఒక విషయం చెప్పదలుచుకుంటున్నాను. మీరు ఈ వీడియో చూసిన వెంటనే fertilizer ని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే మాత్రం కొంచెం మెత్తబడినవి మాత్రమే తీసుకోండి. ఈ పైన తొడిమెలు ఉంటాయి కదా, వాటిని మాత్రం అసలు వాడకూడదు, ఎందుకంటే ఇవి అంత తొందరగా కలవండి. మళ్ళీ కలవకపోతే ఇంకా పురుగులు అవి ఏమైనా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి వీటిని తీసి పక్కన పడేయండి, అంటే కంపోస్టబుల్లో వేసుకోండి. కేవలం అరటి పండు వాటిపైన ఉన్న తొక్క మాత్రమే తీసుకోవాలి. తొక్కలు వేస్తే కలిసిపోతాయా అని కొంతమంది డౌట్ పడుతూ ఉంటారు కదా, కలిసిపోతాయండి. నేను చాలాసార్లు చాలా వీడియోలు మీకు చూపిస్తూ ఉన్నాను. ఎంత బాగా పనిచేస్తుందంటే అంత బాగా పనిచేస్తుంది. మనము జనరల్గా పూలు పోయడానికి అరటిపండు తొక్కలతో చేసిన లిక్విడ్ fertilizer ని కూడా ఇస్తూ ఉంటాం కదా. ఇక్కడ అరటిపండు తొక్కలు తీసుకున్నాము, పండు తీసుకున్నాము, ఇంకా బెల్లం తీసుకున్నాము. అరటి పండ్లని నేను సెవెన్ వరకు తీసుకున్నాను. వాటిని ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా చిన్నగా కట్ చేసుకోవడం వల్ల మనము ఈ రెండు కలిపినప్పుడు తొందరగా కలిసిపోతాయి అన్నమాట. ఎందుకంటే మనం వీటిని చేత్తోనే కలుపుకోబోతున్నాం కాబట్టి ఇలా చిన్న పీసెస్ కానీ కట్ చేసుకోండి.
మీకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, చేత్తో కలపడం మాకు అంతగా నచ్చట్లేదు, లేదంటే కొంచెం కష్టంగా ఉందంటే మాత్రం మీరు పప్పు గుత్తి అయినా లేదంటే మ్యాషర్తో అయినా సరే మ్యాష్ చేయండి. అబ్బా ఇదంతా పెద్ద ప్రాసెస్, మా వల్ల కాదు, సింపుల్గా అయిపోతుంది, మిక్సీ వేసేద్దాము అనుకుంటారేమో. అలా మాత్రం అసలు చేయకండి. ఎందుకంటే మిక్సీ మనము వేసినప్పుడు హీట్ జనరేట్ అవుతుంది. మనం ఎంత స్లో మోడ్లో వేసినా కానీ హీట్ జనరేట్ అయ్యి అందులో ఉండే మైక్రో న్యూట్రియంట్స్ అనేది ఆ హీట్కి అనేది కొంచెం తగ్గే ఛాన్సెస్ ఉంటుంది. మనము ఈ fertilizer ని స్టోర్ చేసుకోవాలనుకుంటున్నాం కదా, ఎక్కువ రోజుల పాటు ఉండాలనుకుంటే మనం ఫర్మెంటేషన్ చేయాలి కదా. మరి ఫర్మెంటేషన్లో మంచి బ్యాక్టీరియా అనేది డెవలప్ అవ్వాలంటే మాత్రం కంపల్సరీగా మనము చేత్తోనే వీటిని కలుపుకోవాలి. కొంచెం శ్రమ ఉంటుంది, తప్పదు మరి. మన పూల మొక్కల కోసం, మన మొక్కల కోసం మనం కొంచెమైనా సరే శ్రమ తీసుకోవాలి కదా. ఇదిగోండి, నేను ఇలా పప్పు గుత్తితోటి ఇలా మెల్లి మెల్లిగా దంచుతున్నాను. కానీ ఇది నా వల్ల కాలేదు, ఎందుకంటే బౌల్ ఏమో చిన్నదైపోయింది, క్వాంటిటీ ఏమో ఎక్కువగా అయిపోయిందని చెప్పేసి. మన ఆయుధం ఉంది కదా, అదేనండి చెయ్యి. చేత్తోటి చక్కగా బాగా రెండు కలిసేలాగా కలిపేశాను. కొంచెం కష్టంగా ఉంటుంది కానీ చేతికి మంచి ఎక్సర్సైజ్ కూడా అవుతుంది కదా. ఇలా ఈజీ అవుతుందని చెప్పేసి నేను ముందుగానే బెల్లాన్ని తురిమి పెట్టుకున్నాను. అదే మనం చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకుంటే మాత్రం కొంచెం కలపడానికి ఇబ్బందిగా ఉంటుందండి, ఎందుకంటే అవి గుచ్చుకుంటాయి కాబట్టి. మీరు కూడా తురుముకోండి. మళ్ళీ ఇక్కడ ఇంకొక డౌట్ వస్తుంది, ఈ fertilizer ప్రిపరేషన్ కోసం బెల్లాన్ని తీసుకోవాలా చక్కెర తీసుకోకూడదా అని కొంతమంది డౌట్స్ రేస్ చేస్తారు. బెల్లాన్ని తీసుకోవాలండి, ఇది కంపల్సరీగా బెల్లం మాత్రమే వాడాలి. ఎందుకంటే మనందరికీ తెలుసు కదా చక్కెర కంటే కూడా బెల్లం మంచిదేనని. మనకి ఏది మంచిదో మన మొక్కలకి కూడా అదే మంచిది కదా. ఇంచుమించు సేమ్ రేషియోలో తీసుకోండి. అంటే ఇప్పుడు హాఫ్ డజన్ అరటిపళ్ళు ఉన్నాయనుకోండి, హాఫ్ కేజీ వరకు బెల్లాన్ని తీసుకోండి. ఈక్వల్ రేషియోలో తీసుకొని ఇలా రెండు బాగా కలిసేలాగా కలుపుకొని వీటిని మనము ఫిఫ్టీన్ డేస్ వరకు ఫర్మెంట్ చేసుకోవాలి. మర్చిపోకండి, ఫిఫ్టీన్ డేస్ వరకు ఫర్మెంట్ చేసుకోవాలి. డైలీ ఒకసారి కలుపుతూ ఉండాలి. పైన క్లాత్ అయినా లేదంటే కవర్ అయినా సరే, అంటే ఇలాంటి ప్లేట్ అయినా సరే ఏదో ఒకటి పెట్టాలి, ఓపెన్గా మాత్రం ఉంచకండి. ఇంకొక విషయం, ఇది ఫర్మెంటేషన్ జరిగేటప్పుడు బౌల్ చుట్టూరా చీమలు వస్తాయి, ఆ విషయం గుర్తుంచుకోండి. మళ్ళీ నన్ను తర్వాత కామెంట్ చేసి మరి తిడతారు. చుట్టూరా లక్ష్మణ్ రేఖ అయినా లేదంటే ఏదైనా సరే చీమలు రాకుండా చూడండి. నెక్స్ట్ డే చూసారా, కలర్ కంప్లీట్గా మారిపోయింది కదా, ఫర్మెంటేషన్ అనేది స్టార్ట్ అయిపోయింది. అసలు స్మెల్ ఉంటుందండి, ఎంత బాగుంటుందో. ఇదైతే నా మొక్కలకి నేను జామ్ అని పేరు పెట్టుకున్నాను. సమ్మర్ సీజన్లో ఇది ఇవ్వడం వల్ల మొక్కలైతే చాలా హ్యాపీగా ఉంటాయి. నిజం చెప్పాలంటే ప్రతి ఒక్క సీజన్లో కూడా ఇవ్వచ్చు, ప్రతి ఒక్క నెలకు కూడా ఇవ్వచ్చు.
మొక్క సైజుని బట్టి ఎంత కావాలో అంత క్వాంటిటీలో ఇస్తే మొక్క చాలా హెల్తీగా పెరుగుతుందనమాట. ఇప్పుడు ఇలానే బౌల్లో పెడితే ఇది ఫర్మెంటేషన్ ప్రాసెస్కి కొంచెం ఏదైనా సరే డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అంటే ఒకవేళ తడి తగిలినా లేదంటే ఇంకా ఏదైనా సరే ప్రాబ్లమ్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అంటే చూడకుండా మనము తగిలినా కూడా బౌల్ అనేది కిందకి దొల్లిపోతుంది. కాబట్టి ఇలా ఏదైనా నీట్గా ఉన్న ప్లాస్టిక్ జార్ తీసుకోండి. ప్లాస్టిక్ మాత్రమే తీసుకోవాలండి, గ్లాస్ జార్ అసలు తీసుకోకూడదు. ఎందుకంటే ఇది ఫర్మెంటేషన్ చేస్తున్నాం కాబట్టి అందులోంచి గ్యాసెస్ రిలీజ్ అవుతాయి. ఆ గ్యాసెస్ అనేది బయటికి రావాలంటే మాత్రం కంపల్సరీగా ప్లాస్టిక్ది తీసుకోండి. కొంచెం పెద్ద సైజులో తీసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, నేను ఇంత కలుపుకున్నా కూడా క్వాంటిటీ ఎక్కడో అడుగున వచ్చేసింది. జార్ కొంచెం పెద్దదనమాట, నాకు ఎగ్జాక్ట్ పర్ఫెక్ట్గా సరిపోయే జార్ లేదు, అందుకే ఇలాంటి తీసుకున్నాను. ఇది ఫర్మెంటేషన్ అయిన తర్వాత, అంటే ఈ ఫర్మెంటేషన్ ప్రాసెస్లో ఉన్నప్పుడు డబుల్ త్రిబుల్గా మనకు అనిపిస్తుంది, అంటే పైకి పొంగుతుంది, అందులోంచి గ్యాసెస్ వస్తాయి. డైలీ ఒకసారి క్యాప్ తీసి కలుపుతూ ఉండాలి. నీడకు పెట్టుకోవాలి, ఎండకి అసలు పెట్టకూడదు, తడి మాత్రం అసలు తగలకూడదు. తడి తగిలిందంటే మాత్రం పాడైపోతుందంటే బూజు వస్తుంది, పురుగులు కూడా వస్తాయి. అలా ఒక్కొక్కసారి వేస్ట్ అయిపోతుంది అనమాట. వాటిని తీసుకెళ్ళి మళ్ళీ మనం కంపోస్ట్ బిన్లో వేసుకోవాలి. అందుకే చెప్తున్నాను, ప్రిపరేషన్లో కంపల్సరీగా కొంచెం బెల్లం అనేది ఎక్కువగా ఉండేలాగా చూసుకోండి, తక్కువ మాత్రం అవ్వకూడదండి. అంతేకాకుండా ఈ డబ్బా చుట్టూరా లక్ష్మణ రేఖ అయినా లేదంటే కొంచెం బూడిదైనా పసుపు అయినా ఏదో ఒకటి వెయ్యాలి. ఎందుకంటే చెప్పాను కదా చీమలు వస్తాయని. చీమలు వస్తే మాత్రం మళ్ళీ వీటిని కంట్రోల్ చేయాలంటే ఒక పెద్ద తలనొప్పి. అందుకే ముందుగానే మనం కొన్ని టిప్స్ అనేది ఫాలో అవ్వాలి. వీటిని డైలీ ఒకసారి క్యాప్ తీసి కలుపుతూ ఉండండి. ఫిఫ్టీన్ డేస్ వరకు ఈ ప్రాసెస్ అనేది మనం రిపీట్ చేస్తూ ఉండాలి. ఒకటి రెండు సార్లు ఫెయిల్ అవుతాము, ఏమీ కాదు. ఆ తర్వాతైనా సరే మనకి ఈ ప్రాసెస్ అనేది ఎక్కడ మిస్టేక్ చేస్తున్నామో తెలుస్తూ ఉంటుంది కదా. నేనైతే రెండు నుంచి మూడు సార్లు ఫెయిల్ అయ్యానండి. చేసినప్పుడల్లా పురుగులు వచ్చేసాయి, కానీ తర్వాత నేను సక్సెస్ అయ్యాను. ఫైవ్ డేస్ తర్వాత చూడండి, మీకు నేను అప్డేట్ ఇస్తున్నాను. కలర్ కంప్లీట్గా చేంజ్ అయిపోయింది, క్వాంటిటీ కూడా కొంచెం పెరిగింది. గమనించారా? క్వాంటిటీ పెరిగింది కదా, అందుకే చెప్పాను నేను డబ్బా అనేది కొంచెం పెద్ద సైజులో తీసుకోవాలని. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా డైలీ కలుపుతూ ఉండాలి. ఇది ఒక మనము టైం టేబుల్ లాగా ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు ఈ ప్రొసీజర్ని ఫాలో అవుతూ ఉండండి. ఇక్కడ మీరు గమనిస్తే పైన సాలిడ్ పార్టికల్స్ ఏమో ఉండిపోయాయి, కింద అడుగున వైపు ఏమో లిక్విడ్ అంతా ఫామ్ అయిపోయింది. ఇలా డైలీ కలపడం వల్ల మంచిగా బ్యాక్టీరియా అనేది డెవలప్ అవుతుంది. నురగొస్తుందని ఏం కంగారు పడకండి. ఒకవేళ మీకు ఏదైనా సరే డౌట్ ఉంటే మాత్రం పైన నుంచి కొంచెం బెల్లం, అంటే తురిమిన బెల్లాన్ని చల్లేయండి. ఇలా నేను ప్రిపేర్ చేసుకున్న ఫ్రూట్ ఫెర్మెంటెడ్ జ్యూస్ని ఇప్పుడు మొక్కలకి ఎలా ఇవ్వాలో చూపిస్తాను. ఇది పాతదనమాట, నా దగ్గర ఎప్పుడు కూడా ఉంటుంది. నా దగ్గర ఉన్నప్పటికీ కూడా మళ్ళీ సమ్మర్కి కావాలి, మీకు కూడా చూపించాలనే ఉద్దేశంతో ఫ్రెష్గా మళ్ళీ ప్రిపేర్ చేసుకున్నాను. చాలా అంటే చాలా సింపుల్ అండి ఇది వాడటం. ఇలా తీసి అలా కలుపుకొని మొక్కలకి ఇవ్వడమే. లీటర్కి త్రీ ఎంఎల్ వరకు తీసుకోండి. పెద్ద మొక్కలు బాగా ఫ్రూటింగ్ ఫ్లవరింగు ఉన్నాయి, కూరగాయలు పండ్ల మొక్కలు కనుక్కుంటే మాత్రం కొంచెం డోసేజ్ అనేది పెంచుకుంటూ పోవచ్చు.
మరీ ఎక్కువగా ఇచ్చేసి మొక్కను కూడా ఇబ్బంది పెట్టకండి. మరి ఇది ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాలంటే నెలకు ఒక్కసారి ఇస్తే సరిపోతుంది. ఇలా నేను ఎప్సమ్ సాల్ట్లో కలుపుకొని ఇస్తున్నాను. నేను వీటిని తడవకుండా, తడి తగలకుండా, ఎండకి గాలికి పెట్టకుండా జాగ్రత్తగా స్టోర్ చేసుకున్నాను. అందుకే ఇన్ని రోజుల వరకు పాడవకుండా ఉంది. ఇలా వాటర్లో వేసి కలుపుకొని ఇవ్వడమే. ఎప్సమ్ సాల్ట్లో కలుపుకోవచ్చు, బియ్యం కడిగిన నీళ్ళలో కలుపుకోవచ్చు, లేదంటే వేరే లిక్విడ్ ఫర్టిలైజర్లో కలుపుకోవచ్చు. ఏమీ లేకపోతే నార్మల్ వాటర్లో కలుపుకొని కూడా మొక్కలకి అనేది ఇవ్వచ్చు.
ఇందులో
ఐరన్, కాల్షియం, పొటాషియం ఇంకా చాలా రకాల న్యూట్రియంట్స్ ఉంటాయండి. ఇంకా మనం ఫర్మెంట్ చేసుకున్నాం కాబట్టి మట్టి బలాన్ని అనేది పెంచుతుంది. కంపల్సరిగా మన గార్డెన్లో మన మొక్కలకి ఇవ్వవలసిన ఫర్టిలైజర్స్ లిస్ట్లో ఇది కూడా యాడ్ చేసుకోండి. అన్ని మొక్కలకి ఇవ్వండి. మొక్క పైన స్ప్రే చేసుకోండి, మట్టిలో కూడా ఇవ్వండి. మొక్కలు బాగా వస్తాయి, చిగుళ్ళు చక్కగా వస్తాయి, పువ్వులు మంచి కలర్లో వస్తాయి, పువ్వులు రాలిపోవడం తగ్గుతుంది, మొక్కలు వాడిపోయి నల్లగా మాడిపోతూ ఉంటాయి కదా, అది కూడా చాలా వరకు కంట్రోల్ అవుతుందన్నమాట. మట్టిలో ఇవ్వడం వల్ల మనం బెల్లం వేసాం కదా, ఎర్త్ వామ్స్, అదేనండి వానపాములకైతే ఇది ఒక బెస్ట్ ఫుడ్ అని చెప్పుకోవచ్చు. చూశారు కదా, మన ఇంట్లో దొరికే వస్తువులతోటి ఎంత అద్భుతమైన ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసుకున్నామో. ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే వెళ్ళి ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేయడం మొదలు పెట్టండి.
మీలో ఎంతమంది ఈ ఫర్టిలైజర్ని మొక్కలకి ఇస్తున్నారో నాకు ఒక్క కామెంట్ చేసి మరి చెప్పండి. వీడియో చూసినందుకు మీకు చాలా thanks అండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.